నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటవ తారీఖు మంగళవారం నాటి రాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రం మీద, ఉత్తర ఫల్గుని నక్షత్రం మీద కూడా సంచారం చేస్తాడు చంద్రుడు. అయితే ఉత్తర ఫల్గుని నక్షత్రాధిపతి సూర్యుడు, పూర్వ ఫల్గుని నక్షత్రాధిపతి శుక్రుడు. అయితే శుక్రుడికి లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఉత్తర ఫల్గుని నక్షత్ర సూర్యునికి సూర్యారాధన, ఆదిత్య హృదయం ఇలా పఠనం చేయొచ్చు. ఈరోజు మంచి శ్రేయస్కరమైన ఫలితాలకి అని చెప్పవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ సంచ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ సంచారం వలన మేషరాశి వారికి ఐదవ స్థానంలో ఈ చంద్ర సంచారం జరుగుతుంది అని చెప్పచ్చు. అయితే మేషరాశి వారికి ఎట్ ప్రజెంట్ ఖగోళంలో గ్రహాలు ఏ ఏ భావాల్లో ఉన్నాయి అంటే కనుక రాశి నుండి రెండులో శుక్రుడు, మూడులో గురువు, రవి, నాలుగులో బుధుడు, ఐదులో కుజ కేతువులు, పదకొండులో రాహువు, పన్నెండులో శని. ఇది ఈ సంచారం. దీనికి అనుగుణంగా ఐదులో చంద్ర సంచారానికి వీటన్నిటికీ యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మేషరాశి వారికి చూద్దాం. ఈరోజు సంచారం సంబంధాలకి కొత్త ప్రారంభాన్ని, కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది అనేది సూచిస్తుంది. అయితే ఉన్న సంబంధాలలో కొన్ని సమస్యలు, విభేదాలు కూడా ఉంటాయి. వాటిని అధిగమించాల్సి ఉంటుంది. కొత్త వ్యాపార ఆలోచనలు, ప్లాన్స్ అమలు చేయడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార లాభాలు అందుకునేది కూడా ఉండొచ్చు. వ్యాపార అభివృద్ధికి పునాదులకి, నిర్ణయాలకి మంచి అనుకూలం ఈరోజు. అలా చేసిన ప్రయోజనాలు భవిష్యత్తులో వీరికి ఉంటాయి అనేది చెప్పచ్చు. అలాంటి వ్యాపారాలకి ముఖ్యంగా కార్యాలయాల్లో ఉద్యోగస్తులు కొన్ని సవాళ్లు, ఇబ్బందులు ఎదు తలెత్తేది ఉండొచ్చు. వారికి ఉద్యోగస్తులకి ఊహించని పరిస్థితులు గుర్తింపులో ఉంచుకోండి అనేది ఎల్లప్పుడూ సూచన. ఇక రాబోయే ప్రమాదాలకి సిద్ధంగా ఉండాలి కాబట్టి ఊహించని వాటికి కూడా ముందుగానే ప్రిపేర్ అయి ఉండి మీ ఏకాగ్రతతో మంచిగా పనిచేసుకుంటూ ఉండండి. అది ప్రేమికులకి నమ్మకం కలిగించేదిగా ఉంటుంది. ఈరోజు వారి మధ్య అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక పెరిగిన ఆశయం, ఆత్మవిశ్వాసం మొత్తం కూడా ఈరోజు ప్రయోజనకరంగా గోచరిస్తోంది. ఈరోజు వీరికి మూడులో రవి సంచారం అంటే ఐదులో చంద్ర సంచారం ఉత్తర ఫాల్గుని మీద నడుస్తున్నప్పుడు ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ గోచారంలో కూడా రవి మూడులో సంచారం చేస్తున్నాడు. దీని మూలంగా కూడా ఆత్మవిశ్వాసం ప్రయోజనకరంగా వీరికి ఉపయోగపడుతుంది ఈరోజు వీరు ఏ పని చేసినా కానీ అనేది చెప్పవచ్చు. అయితే ఆర్థికంగా మరియు ఆరోగ్యపరంగా కూడా ఈ విషయాలకి సమతుల్యత పాటించాల్సి ఉంటుంది. ఈ విషయాలకి మాత్రం ఈరోజు ఎంతైనా అని గ్రహించాలి, తగిన చర్యలు తీసుకోవాలి ఈ విషయాల్లో ముఖ్యంగా. ఇక దూర ప్రాంతం నుండి ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఒక శుభవార్తకి ఆస్కారం ఉంది. ఎందుకంటే రవి మధ్యాహ్నం తర్వాత ఉత్తర ఫాల్గుని మీద, చంద్రుడు ఉత్తర ఫాల్గుని మీద సంచారం చేస్తాడు కాబట్టి రవి గురువుతో కలిసి మూడులో సంచారం చేస్తున్నాడు. అంటే కొంచెం దూర ప్రాంతాలకి నుంచి కూడా శుభవార్తగా ఆశించవచ్చు అనేది ఒక అంచనా గోచారంలో అయితే ఉంది. అది అందరికీ శుభవార్త, అందరికీ అదే రోజు వస్తుంది అని కాదు, కొందరికి ఆస్కారం ఉండొచ్చు అనేది సూచించటం. ఇక విద్యార్థులకైతే కనుక అనుకూలంగా ఆశించవచ్చు. ముఖ్యంగా ఉన్నత విద్య అభ్యసించేవారు లేదా లాంగ్ స్టడీ కోర్సెస్ చేసేవారు ఉంటారు కదా, వారికి కూడా చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఇక ఆస్తి సంబంధిత విషయాలలో కూడా కొంత మూమెంట్ అనేది చూడొచ్చు ఈరోజు. ఇన్వెస్ట్మెంట్స్, లావాదేవీల విషయాలలో కొంత అనుకూలత రాబోతోంది అనేది చెప్పచ్చు. ఇక అదే ఇంకా విద్యార్థులైతే కనుక కెరీర్ మార్పులు లేదా వ్యాపార ప్రయత్నాలకి అవకాశాలను కూడా ఇవ్వచ్చు అనేది ఈరోజు సూచిస్తుంది గ్రహగోచారం. ఇది ఆదాయం పెరగటానికి దారితీస్తుంది అనేది చెప్పచ్చు ఈరోజు పునాదిగా అన్నట్టు. అయితే ఏదైనా ఆస్తి సమస్యలు, వివాదాలు ఇప్పటి వరకు కొనసాగుతుంటే కనుక ఆల్రెడీ ఈ కాలం పరిష్కారాన్ని, ఉపశమనాన్ని సూచిస్తుంది. ప్రయత్నించవచ్చు ఈ విషయాలకై అనేది సూచించడం జరుగుతుంది. ఈరోజు కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలుకి కూడా అనుకూలంగా ఉంది అని చెప్పచ్చు. అయితే డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్తలు పాటించేదిగా ఉంటే మంచిది. ఎందుకంటే మూడవ అధిపతి బుధుడు నాలుగులో సంచారానికి ఈ జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది ఈ విషయంలో. ఇక ఆరోగ్యపరంగా చెప్పాలంటే గనక హెచ్చు తగ్గులుగా పర్వాలేదు అన్నట్లే ఉంటుంది. అంటే మిశ్రమంగా బాగానే ఉంటుంది, పర్వాలేదు. సమతుల్య ఆహారం, క్రమబద్ధమైన దినచర్య చాలా కీలకమని సూచించడం జరుగుతుంది. ఒత్తిడి స్థాయిలను, అధిక శ్రమను నివారించడం చాలా ముఖ్యం. మరికొంతమంది నిద్రలేమి, శరీర వాపుని అనుభవించేది కూడా ఉండొచ్చు. ఈ విషయాల్లో దృష్టి పెట్టండి, శ్రద్ధ తీసుకోండి. ఏది ఏమైనా ఈ మేషరాశి వారికి కూడా ఏలినాటి శని ప్రారంభం కాబట్టి ఇప్పటి నుండే ఆరోగ్యంకి తగిన చర్యలు పాటించిన శ్రేయస్ శ్రేయస్కరం అని గుర్తించాలి. ఎందుకంటే ఈ ఏలినాటి శనిలో బద్ధకాన్ని కలిగించడం జరుగుతుంది సాధారణంగా. ఈ సంచారంలో ఏలినాటి శనిలో అది ఏర్పడక ముందే జాగ్రత్త పడితే కొంచెం ఆరోగ్యాన్ని అనారోగ్యం నుండి అధిగమించవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇక విశ్రాంతి, క్రమం తప్పకుండా వ్యాయామంకి ప్రాధాన్యత ఇవ్వండి. ఎంతైనా ఈ మేషరాశి వారు ఇవ్వాల్సి ఉంటుంది ఇక నుంచైనా సరే. ఈరోజు సూర్యారాధన, లక్ష్మీ గణపతి ఆరాధన, ఇంకా మంచి పాజిటివ్ వైబ్స్కి ప్రయత్నించండి అనేది సూచిస్తున్నాను. ఇది ఈరోజు మేషరాశి వారికి ముఖ్యమైన విషయాలలో గ్రహ గోచార పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఓవరాల్గా కొంచెం పాజిటివ్గానే ఉంది అనేది చెప్పచ్చు. ఇక ఈ సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.